ఉమ్మడి Kurnool జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులకు ఈ వేసవి సెలవుల్లో వివిధ క్రీడా అంశాలలో ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు Kurnool జిల్లా sports authority officer G Bhupathirao తెలిపారు. ఈ వేసవి కాలంలో విద్యార్థులకు సెలవులు ఇవ్వడంతో విద్యార్థులు బయట ఎండలకు తిరిగి ఆరోగ్యం పాడు చేసుకుంటారని, దీన్ని దృష్టిలో ఉంచుకొని Kurnool జిల్లా స్పోర్ట్స్ అథారిటీ తరపున విద్యార్థిని విద్యార్థులకు వివిధ క్రీడా అంశాలలో ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ ఉచిత శిక్షణ తరగతులు మే 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు విద్యార్థులకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
సమ్మర్ కోచింగ్ క్యాంపులు మే 1 నుంచి మే 31 తారీఖు వరకు జరుగుతాయి. ఈ ప్రాసెస్ అంతా కూడా దినపత్రికల్లో ప్రచురించి అప్లై చేయమని చెప్పి కోరడమైనది. అందరూ శిక్షకులు వారి యొక్క గేములను అప్లై చేశారు. ఆ క్రీడాంశాలన్నింటినీ కూడా అప్లై చేసిన స్పోర్ట్స్ అథారిటీ విజయవాడ వారికి పంపించడం జరిగినది. అక్కడ నుంచి మనకు మొత్తం 50 క్యాంపులు Kurnool జిల్లాకు, అంటే రూరల్ ఏరియాలో వివిధ జిల్లా అంతా కూడా క్యాంపులు మనం నిర్వహించడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారి సలహా మేరకు, అదేవిధంగా వారి యొక్క సూచనల మేరకు, అదేవిధంగా ఇప్పుడు మన నగరంలో ఇంకా కొన్ని క్యాంపులు మున్సిపల్ కమిషనర్ సార్ గారి సహాయ సహకారాలతో ఇంకొన్ని క్యాంపులు కూడా పెంచడం జరుగుతుంది. మే 1 నుంచి మే 31 వరకు ప్రతి క్రీడాంశాల్లో శిక్షణ ఇవ్వడానికి మేము అన్నీ పంపించడం జరిగింది. అన్నీ సంసిద్ధం చేశాము. మే 1 నుంచి మే 31 వరకు వారి యొక్క దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులు, విద్యార్థులు ఆ క్రీడాంశాల్లో పాల్గొని వారి యొక్క మంచి యొక్క స్కిల్స్ నేర్చుకొని వారు బాగా నైపుణ్యం పొంది వారి స్కిల్స్ అభివృద్ధి చేసుకోగలరని చెప్పి జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫున నేను తెలియపరచడం అనేది. నా పేరు బి భూపతిరావు, జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి.